Nellore Apollo తొలిసారి సక్సెస్ చేసిన ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ వెంకట్ అభినందించిన అపోలో వైద్య బృందం. nellore లోని అపోలో స్పెషాలిటీ ఆసుపత్రిలో గురువారం నాడు పత్రికా విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆసుపత్రి medical services director doctor Sriram Satish, Apollo ఆసుపత్రి neuro surgeon doctor Venkat, anaesthesia విభాగాధిపతి doctor Rajamohan రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ వెంకట్ మాట్లాడుతూ nellore అపోలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డెబ్బై ఎనిమిది ఏళ్ల వ్యక్తి మెదడులో రక్తస్రావానికి గురై వారం క్రితం అపోలో హాస్పిటల్లో చేరారు. స్కాన్ పరిశీలించిన డాక్టర్లు అరుదైన ఆర్టరీ వనోస్ మాలి ఫార్మసన్ అనే జబ్బు వల్ల మెదడులో రక్తస్రావం అయినట్లు గుర్తించారు. సాధారణంగా ఇలాంటి కేసులకు పెద్ద ఆపరేషన్ చేసి చికిత్స చేయవలసి ఉంటుంది. కానీ పేషెంట్ వయసు డెబ్బై ఎనిమిది ఏళ్లు కావడంతో పెద్ద ఆపరేషన్ చాలా క్లిష్టమైనది అవుతుంది, ప్రాణాపాయం కూడా ఉంటుంది. దీన్ని పరిశీలించిన వైద్యులు ఎండోస్కోపీ ద్వారా నూతన పద్ధతిలో రక్తస్రావాన్ని తొలగించి ఆర్టరీ వనోస్ మాలి ఫార్మసన్ని నయం చేశారు. పెద్ద ఆపరేషన్ చేసినట్లయితే పేషెంట్ ఒక వారంగానే వెంటిలేటర్లో, ఆ తర్వాత ఐసీయూలో ఉండవలసి వచ్చేది. కానీ ఎండోస్కోపీ పద్ధతి ద్వారా చేసే చికిత్సకి పేషెంట్ ఒక మూడు రోజుల్లోనే డిశ్చార్జ్ అయ్యి కోలుకున్నాడు. ఈ సమావేశంలో వారితో పాటు ఆసుపత్రి యూనిట్ హెడ్ బాలరాజు, వైద్యులు పాల్గొన్నారు.
ఆ, మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి సర్జరీస్ ఎట్లా ఎవాల్యుయేట్ అయినాయో. ఇంతకుముందు పేషెంట్స్ ఎట్లా అసెస్ చేసేవాళ్ళంటే చిన్న ఆపరేషనా పెద్ద ఆపరేషనా అనేసి, ఎన్ని కుట్లు పడ్డాయి, ఓ పది మీకు పదిహేను కుట్లు పడ్డాయా, మీకు ఇరవై కుట్లు పడ్డాయా అంటే పెద్ద ఆపరేషను, ఒకటి రెండు కుట్లు పడ్డాయంటే చిన్న ఆపరేషను. ఈ గత ఇరవై ఏళ్ళ కిందట ఈ మినిమల్ యాక్సెస్ సర్జరీ అని ల్యాప్రోస్కోపీ, పొట్టలో ఏం జరుగుతున్నా కానీ ల్యాప్రోస్కోపీలో పొట్టలోకి ఒక కెమెరా పంపించి ఆపరేషన్ స్టార్ట్ అయినాయి. అట్లే ఒక ఐదేళ్ల నుంచి ఒక ఐదు పదేళ్ల నుంచి స్పైన్ సర్జరీస్లో స్పైన్కి కానీ బ్రెయిన్కి కూడా ఎండోస్కోపిక్ సర్జరీస్ అనేసి మినిమల్ యాక్సెస్ సర్జరీ స్టార్ట్ అయినాయి. అట్లే ఈ ఈ ఈ క్రమంలోనే ఈవెన్ ఏవి మాల్ఫార్మేషన్ అంటారు. పేషెంట్ వచ్చి ఒక కంజెనిటల్ ఆర్టీరియల్కి వీనస్కి మాల్ఫార్మేషన్ జరిగేదానికి ఏవి మాల్ఫార్మేషన్ అంటే ఎమర్జెన్సీగా క్రేనియాటమీ చేసి చేయాలి. అంటే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మెదడు బోన్ తీసేసి ఆ బోను మళ్ళా ఒక ఆరు వారాలు బయట పెట్టి ఆపరేషన్ చేసిన తర్వాత ఆరు వారాల తర్వాత మళ్ళీ బోన్ పెట్టే ప్రకారం అనేది రెగ్యులర్గా జరుగుతుంది ఒక నలభై యాభై ఏళ్ళ నుంచి. ఈ పేషెంట్కి ఎస్పెషల్లీ డాక్టర్ వెంకట్ గారు మీ అందరికీ తెలుసు, అపోలో హాస్పిటల్ nellore లో ఒక ఎయిట్ మంత్స్ నుంచి సేవలు అందిస్తున్నారు. ఇంతకుముందు M C H, All India Institute of Medical Sciences ఢిల్లీలో చేసి, తర్వాత eight years Sri Venkateswara Institute of Medical Sciences associate ప్రొఫెసర్గా డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూరో సర్జరీలో పనిచేసి ఇక్కడ మనకి సీనియర్ కన్సల్టెంట్గా వచ్చి జాయిన్ అయ్యారు. కాకపోతే ఈ పేషెంట్లో డాక్టర్ గారు మెయిన్గా anaesthesia team help, emergency team హెల్ప్తో doctor గారు ఏం చేశారంటే, ఈ మేజర్ క్రేనియాటమీ చేయకుండా ఓన్లీ ఒక చిన్న బర్హోల్తో కెమెరా పాస్ చేసి ఆ ఏవి మాల్ఫార్మేషన్ ఎక్సైజ్ చేసి అండ్ ఇమీడియట్గా పేషెంట్ని అక్కడే ఆ, మత్తులోంచి బయటకు వచ్చి విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో డిశ్చార్జ్ చేసి, ఇది చాలా అద్భుతం. అంటే మేము కేస్ రిపోర్ట్స్కి పోతే ఎన్ని జరుగుంటాయి ఇట్లాంటి అనేసి అంటే ఇండియాలో ఇంతదాకా ఒకటి కూడా రిపోర్ట్ కాలే, అంటే పేపర్స్ అన్నీ చూసుకునేదానికి. అందుకోసం మేము ఒకటికి రెండు సార్లు క్లైమ్ చేసుకున్నాం, is it correct or not అనేసి. Neuro surgery, this things and all, I think ఇట్లాంటి కేసులు ఎన్ని రిపోర్ట్ అయినాయి, దీంట్లో ఎన్ని ఎంత కష్టం ఉంది, మీకు డాక్టర్ వెంకట్ గారు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డెఫినెట్గా ఈ రకమైన ఆపరేషన్స్ చేయాలి అంటే ఒకటి ఏంది అంటే ఎక్స్పర్టైజ్ ఉండాలి. అంటే డాక్టర్ గారికి ఏ ఇండికేషన్లో ఏ సర్జరీ చేయగలగాలో ఎక్స్పర్టైజ్ ఉండాలి. నెక్స్ట్ ఇంత క్రిటికల్ కేసెస్ని అనస్థీషియా ఇచ్చేదానికి మనకి equipment, senior anaesthetist doctor Rajamohan Reddy గారి team, anaesthesia team and all critical cases మేము సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాం. And morbidity, mortality less than point five percent emergency surgeries చేయగలుగుతున్నామంటే anaesthesia team is చాలా బాగుంది డాక్టర్ రాజమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అండ్ ఒకటి ఎక్స్పర్టైజు, ఒకటి anaesthesia, next back end critical care support కానీ, ఎమర్జెన్సీ సర్వీసెస్ కానీ, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లక్కీగా nellore లో ఇవన్నీ ఎక్స్పర్టైజు, అనస్థెటిస్టు, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇవన్నీ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ nellore లో మనకి ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి కేసెస్ మనం nellore లోనే డీల్ చేస్తున్నాం.
ఎనిమిది ఏళ్ళు ఈయనకి. ఈయన మన దగ్గరికి ఫైవ్ డేస్ నుంచి బయట ఒంగోలులో చికిత్స పొందుతున్నారు. బ్రెయిన్లో రక్తస్రావం అయిందని, మెదడులో రక్తస్రావం అయిందని వాళ్ళకి మందులతో నయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఐదో రోజు పేషెంట్ డౌన్ అయిపోయి కోమా కోమాలోకి వెళ్ళడం వల్ల మన అపోలోకి రెఫర్ చేయడం జరిగింది. పేషెంట్ డెబ్బై ఎనిమిది ఏళ్ళు అన్నప్పుడు మీకు తెలుసు, వాళ్ళకి పెద్ద ఆపరేషన్స్ తలకి చేయాలంటే చాలా కష్టం.
బాగా వస్తుంది, బాగా వస్తుంది.
సో మన దగ్గర వచ్చినప్పుడు స్కాన్ మళ్ళీ రిపీట్ చేసి చూసినప్పుడు అయితే తలలో బ్లీడింగ్ బాగా పెరిగింది. సాధారణంగా తలలో జరిగే బ్లీడింగ్ కారణం ఏంటంటే బీపీ ఎక్కువ అవడం వల్ల. అది ఒకసారి బ్లీడ్ అయిన తర్వాత ఇంకా ఆగిపోతుంది. కానీ ఈ పేషెంట్కి మళ్ళీ బ్లీడ్ అయింది, మళ్ళీ పెద్దదైంది. సో ఎందుకని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మెదడులో ఒక పార్ట్లో ఆర్టీరియోవెనస్ మాల్ఫార్మేషన్ అంటే నార్మల్గా రక్త రక్తనాళాల్లో నుంచి రక్తం వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది హార్ట్కి. కానీ ఒక ప్లేస్లో మెదడులో ఈ రక్తనాళాల్లో కొంచెం అబ్నార్మల్గా కలుసుకొని ఒక గుచ్చులాగా, ఒక గ్రేప్ లాగా ఫామ్ అయింది. దీన్ని ఆర్టీరియోవెనస్ మాల్ఫార్మేషన్ అంటారు. ఇది ఏమవుతుందంటే కొంచెం తేడా అయినటువంటి రక్తనాళాలు అవి ఎప్పుడైనా పగిలిపోవచ్చు. సో మొదటిసారి పగిలినప్పుడు అది గుర్తించలేదు, రెండోసారి మళ్ళీ పగిలింది. సో రెండోసారి పగిలినప్పటికీ పేషెంట్కి కోమాలోకి వెళ్ళాడు. మన దగ్గర వచ్చేటప్పటికి ఒక చెయ్యి కాలు పూర్తిగా పడిపోయింది, కోమాలోకి వెళ్తున్నాడు. అప్పుడు మనం స్కాన్ చేసినప్పుడు ఈ బ్లీడింగ్ బాగా పెరిగిందని అర్థమైంది. సో ఇప్పుడు మన దగ్గర రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పెద్ద ఆపరేషన్ చేసి బ్లీడ్ తీసేసి బోన్ సార్ చెప్పినట్లు బోన్ తీసి పొట్టలో అమర్చేసి వెంటిలేటర్లో పెట్టడం, అది మొదటి ఆపరేషన్. కానీ దీనివల్ల డెబ్బై ఎనిమిది ఏళ్ళు ఉన్న వాళ్ళకి రక్తస్రావం ఎక్కువ అవ్వచ్చు, బ్లీడింగ్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు, అనస్థీషియా సంబంధించిన ఇబ్బందులు రావచ్చు. రెండో మార్గం ఏంటంటే ఒక చిన్న ఎండోస్కోప్ పాస్ చేసి మెదడులో రక్తం అంతా తీసేసి ఆ క్లాట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం తీసేయడం. సో చేసిన సిటీ స్కాన్ అండి. ఇందులో మీరు గమనించినట్లయితే బ్లీడింగ్ చాలా పెద్దదిగా ఉంది, కానీ ఈ లొకేషన్ కొంచెం అబ్నార్మల్ లొకేషన్. సో మనం చూసినట్లయితే ఈ బ్లీడింగ్ మీడియల్ పార్ట్లో కొంచెం తేడాగా ఉండేటువంటి వెజల్స్ ఉన్నాయి. సో దానికి మనం పెద్ద ఆపరేషన్ చేసినట్లయితే పేషెంట్ వెంటిలేటర్లో ఎక్కువ రోజులు ఉంచాల్సి రావచ్చు, తర్వాత వెంటిలేటర్ అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ రావచ్చు. అందుకని మేము ఒక చిన్న బర్హోల్ చేసి పేషెంట్ తలని ఇలా పెట్ తిప్పేసి ఒక చిన్న ఇన్సిషన్ మాత్రమే దాన్ని ఇవ్వడం వల్ల ఈ ఎండోస్కోప్లో నుంచి ఈ క్లాట్స్ అనేది తీయడం జరిగింది. ఇది ఎండోస్కోపిక్ పిక్చర్ అండి. ఈ ఎండోస్కోప్లో చూసినప్పుడు దాని లోపల కొంచెం విపరీతమైనటువంటి రక్తనాళాలు ఉన్నాయి. దాన్ని కూడా నార్మల్గా ఏం చేస్తారంటే మైక్రోస్కోప్ వాడి తీస్తారు. ఇప్పటి వరకు అందరూ చేసింది మైక్రోస్కోప్తో తీయడమే జరిగింది. కానీ ఇప్పుడు మైక్రోస్కోప్ పెట్టాలంటే మళ్ళీ పెద్ద ఆపరేషన్ అవసరం అవుతుంది, బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. కాబట్టి మనం ఎండోస్కోప్లో నుంచే దాన్ని పూర్తిగా కాల్చేసి ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకు తీసేయడం జరిగింది.
ఫస్ట్ టైం ఇండియా అని అనుకుంటున్నాము కాంప్లెక్స్ సర్జరీ. ఈ సర్జరీనే కాకుండా న్యూరో సర్జికల్ ఆపరేషన్స్ అన్నిటికి కూడా జనరల్గా ఎనస్థీషియా రోల్ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే బీపీ హెచ్చుతగ్గులు చాలా ఫాస్ట్గా ఉంటాయి. సో సరైన ఎక్విప్మెంటు, ఎక్స్పర్టైజు లేకపోతే ఈ సర్జరీస్ హ్యాండిల్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి బీట్ టు బీట్, అంటే హార్ట్ బీట్ ఉంటుంది కదా, beat to beat B P monitoring, invasive monitoring అంటాము. సో మన ఆర్టరీ అంటే ధమనులు అంటాం కదా, ఆర్టరీలోకి డైరెక్ట్గా ట్యూబ్ పెట్టి లైవ్ బీపీ రికార్డ్ అవుతుంది. అంటే నార్మల్గా బీపీ ఏంది ఒకసారి చూస్తారు, మళ్ళీ ఐదు నిమిషాలకు పది నిమిషాలకు ఒకసారి చూస్తారు, అలా ఉంటుంది. అట్లా కాకుండా మనం minute to minute live B P record చేయడం వల్ల పేషెంట్కి కరెక్ట్గా బ్రెయిన్కి అవసరమైన బ్లడ్ ఫ్లో కరెక్ట్గా వెళ్ళేట్టుగా చేయగలుగుతాం అనమాట. ఎందుకంటే ఈ బ్లడ్ ప్రెషర్ ఎక్కువైందంటే బ్లీడింగ్ ఎక్కువైపోయి ఆపరేషన్ డిఫికల్ట్ అవుతుంది. మరీ తగ్గిపోతే బ్రెయిన్ పర్ఫ్యూజన్ తగ్గిపోయి సర్వైవల్ ఛాన్సెస్ అంటే బ్రెయిన్ సర్వైవల్ ఛాన్సెస్ తగ్గిపోతాయి. అందువల్ల ఆప్టిమల్గా కరెక్ట్గా మెయింటైన్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో అది మనం ఇక్కడ మనకు ఎక్విప్మెంట్ అన్నీ ఉండబట్టి, మన ఎక్స్పర్టైజ్ ఉండబట్టి అది మెయింటైన్ చేయగలుగుతున్నాం. దీంతో పాటు brain activity monitoring, B I S monitoring అంటాం, బ్రెయిన్ యాక్టివిటీ మానిటరింగ్. అదేవిధంగా బాడీ వాల్యూమ్ అంటే బ్లడ్ అడిక్వేట్ వాల్యూమ్ ఉన్నప్పుడే బ్రెయిన్కి సరిగ్గా సప్లై అవుతుంది. దీన్ని కూడా మనం ఒక ట్యూబ్ని, సెంట్రల్ వీనస్ కెథెటర్ అనే ఒక ట్యూబ్ని వేసి కంటిన్యూస్గా లైవ్ ఎంత వాల్యూమ్ ఉంది బాడీలో అనేది చూస్తూ ఉంటాం అనమాట.
సో ఈ రకంగా అన్ని రకాల మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించి ఎక్స్పర్టైజ్ యూజ్ చేసి న్యూరోసర్జికల్ ఆపరేషన్స్ మనం సక్సెస్ఫుల్గా అపోలోలో చేయగలుగుతున్నాం. సో ఈ కేసుకు కూడా మనం అన్ని ప్రాపర్గా చేయబట్టి అవుట్కమ్ బాగుండింది. వన్ డేలోనే పేషెంట్ రికవర్ అయ్యారు. Thank you.
రెగ్యులర్గా.